అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సో లైక్ కూడా చేయండి. తాడిపత్రి నియోజకవర్గంలో విచిత్రకరమైనటువంటి పరిస్థితులు గత సంవత్సర కాలం నుంచి కూడా జరుగుతూ ఉన్నాయి. సో విషయం ఏంటంటే 2019లో పెద్దారెడ్డి గారు, కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు గెలవడం జరిగింది. సో 2024 ఒత్తుల్లోకి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి కుమారుడైనటువంటి వాళ్ళ అబ్బాయిని ఎక్కడం జరిగింది. సో గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆరోపణలు, ఒకరి మీద ఆరోపణలు ఇవి చేసుకోవడం జరిగింది. చిన్న చిన్న గొడవలు లాంటివి జరిగాయి. సో ఈరోజు పెద్దారెడ్డి గారిని నియోజకవర్గంలో అడుగు పెట్టనివ్వట్లేదు సంవత్సర కాలం నుంచి. గతంలో ఒకసారి వచ్చినా సరే వీళ్ళ కార్యకర్తలు తీసుకుని వెళ్ళి రాళ్ళు రువ్వడం, వాళ్ళ ఇంటి మీదకి వేయడం జరిగింది. సో ఈరోజు పెద్దారెడ్డి గారు తాడిపత్రి నియోజకవర్గంలో తన ఇంటి వద్దకు వచ్చి ఆయన ఇంట్లో ఉంటే పోలీసులు వచ్చి ఆయన్ని తీసుకుని వెళ్ళి ఎక్కడో దూరంగా పెట్టడం జరిగింది. సో దీనికి కారణం ఏంటంటే పెద్దారెడ్డి గారికి అలాగే జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి ముందు నుంచి రాజకీయ గొడవలు ఉన్నాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈరోజు అధికారం వచ్చింది కదా అని చెప్పేసి హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏంటంటే పెద్దారెడ్డి గారిని వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు, పోలీసులు ఆయనకి రక్షణ కల్పించాలని చెప్పేసి గతంలోంచి కూడా చెప్తూ వస్తూ ఉంటే, సో పోలీసులు కూడా మహానాడు ఉందని చెప్పేసి, అది ఉందని ఇది ఉందని చెప్పేసి పోలీసులు కూడా రక్షణ కల్పించలేక కొన్నిసార్లు మీకు ఇంకా టైం లేదు, టైం లేదని చెప్పేసి పెద్దారెడ్డి గారిని ఆపడం జరిగింది. సో ఈరోజు ఆయన ఇంటి వద్దకు రావడం, పోలీసులు తీసుకుని వెళ్ళడం జరిగింది. సో దీనికి కారణం ఏంటంటే కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు ఆయన్ని నియోజకవర్గంలో అడుగు పెట్టడము అని చెప్పేసి ఆయన మీడియా ముఖంగాను చెప్తా ఉన్నాడు. సో ఇదే కంటిన్యూ అవుతూ ఉంటే ఈ 175 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రేపొద్దున ఈ గవర్నమెంట్ కానివ్వండి, రేపొద్దున ఇంకో గవర్నమెంట్ వచ్చినా సరే ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుని నియోజకవర్గంలోకి అడుగు పెట్టనివ్వకుండా అడ్డుకుంటూ ఉంటే, సో ఇది ఇక్కడ అసలు దృష్టి ఏంటంటే ఏదైతే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును కూడా తాడిపత్రి నియోజకవర్గంలో అమలు చేయలేకపోతా ఉన్నారు. సో పోలీస్ వ్యవస్థ ఏ విధంగా అక్కడ పనిచేస్తూ ఉంది? సో పెద్దారెడ్డి గారి ఒక రాజ్యాంగం మాత్రం అక్కడ నడుస్తూ ఉందా? జేసీ ప్రభాకర్ రెడ్డి గారి రాజ్యాంగం నడుస్తూ ఉందా? జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఏది చెప్తే అది నడిచే పరిస్థితి అయితే తాడిపత్రిలోనే కనబడుతోంది. సో ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం ఎలా నడుస్తూ ఉందో తాడిపత్రి నియోజకవర్గంలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు పోలీసులకు కానివ్వండి, అలాగే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును కూడా ఉల్లంఘించి ఆయన్ని నియోజకవర్గంలోనే అడుగు పెట్టడం, ఆయన ఇంటి వద్దకే రావడం అంటే మరి అక్కడ దౌర్జన్యం ఏ విధంగా ఉందో మనకు అర్థమవుతోంది. సో ఇదే పరిస్థితి నెలకొండ ఉంటే రేపొద్దున్న గవర్నమెంట్ మారొచ్చు, మళ్ళీ అదే నియోజకవర్గానికి, తాడిపత్రి నియోజకవర్గానికి పెద్దారెడ్డి గారు ఎమ్మెల్యే అవ్వ ఉండొచ్చు. సో అప్పుడు ఏం జరుగుతుందంటే ఈ గొడవలు కాస్త తారాస్థాయికి చేరుతూ ఉంటుంది. సో ఇలాంటివి రాకుండా ఏంటంటే ఎవరైతే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళకి పైన ఉన్నటువంటి నాయకులు ఆదేశాలు ఇవ్వగలగాలి. అక్కడ హైకోర్టు తీర్పిచ్చింది, మీరు రాజకీయంగా మీరు గొడవలు పెట్టుకుంటా ఉన్నారు, ఇది కరెక్ట్ కాదు. రాజకీయంగా ప్రతిపక్ష నాయకుడు ఆ నియోజకవర్గంలో తిరిగే అధికారం, ఆ ప్రజల సమస్యలు తెలుసుకునే అధికారం అనేది ఆయనకి ఎప్పుడు ఉంటుందని చెప్పేసి ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి వాళ్ళ కుమారుడికి చెప్పగలగాలి. సో అది చెప్పకపోవడంతో వీళ్ళు నియోజకవర్గంలో మరి ఇష్టానుసారంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి పెద్దారెడ్డి గారిని నియోజకవర్గంలోకి అడుగు పెట్టనివ్వకుండా ప్రతిసారి దాళ్ళు ఆయన అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. సో మన రాష్ట్రంలో ఏం జరుగుతుందనేది ఇలాంటి పరిస్థితులు చూస్తూ ఉంటే అర్థమవుతోంది.